నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ పెసరపప్పుతో. పెసరపప్పు అనగానే అందరికీ ముందుగా నిమ్మకాయతో చేసే పప్పే గుర్తుకొస్తుంది. అవునండి, ఇక్కడ కూడా నేను తాలింపులోకి అంతా అయిపోయిన తర్వాత నిమ్మకాయ కలిపాను. మరి ఇక్కడ నేను కలిపిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇందులోకి టమాటో, అలాగే మెంతికూర. మెంతికూర అయితే హెల్త్కి ఎంతో మంచిదండి. అంతేకాదు షుగర్ ఉన్న వాళ్ళకి మెంతికూర మనకి 3 రోజులకు ఒకసారి అయినా సరే ఆహారంలో తీసుకోవడం వలన హెల్త్కి ఎంతో మంచి బెనిఫిట్స్ ఉంటాయి. మరి చాలామంది మెంతులు కూడా నానేసి తింటారు. అలా కాకుండా ఇలా మెంతికూరను కూడా ట్రై చేసి చూడండి. మరి ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేసానో చెప్తాను. ఇది రైస్లోకి, చపాతీ, పుల్కా, అలాగే పరోటా, దోశల్లో కూడా చాలా చాలా సూపర్ కాంబినేషన్. ఈరోజైతే ఇక్కడ పెసరపప్పుతో మెంతికూర టమాటో పప్పు అండి. నేనైతే పెసరపప్పు 1 కప్పు వరకు తీసుకున్నాను. మెంతికూర కట్టలు 2 చూసుకోండి. ఇవైతే కాడలతో సహా కట్ చేస్తున్నాను. ఇప్పుడు టమాటోలు 3 తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు 3-4, అలాగే కొంచెం కొత్తిమీర. ఇదైతే ముందుగా కొద్దిగా వేయించుకుంటున్నాను. పెసరపప్పు వేయించుకుంటే పప్పు టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ వాటర్లో వేసేస్తున్నానండి. నేను ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న మెంతికూరవి ఈ ఆకులన్నీ కూడా నీళ్ళల్లో వేస్తున్నాను. ఎందుకంటే మధ్యలో కొంచెం మనకి మెంతికి సంబంధించిన పైన లేయర్ అంతా ఉంటుంది ఆకుల దగ్గర. అదంతా పోవాలి అంటే చక్కగా మనం వాటర్లో వేసి కడిగితే చాలు పోతుంది. అలాగే మట్టి కానీ ఏదైనా డస్ట్ ఉన్నా కూడా నీళ్ళల్లో పోతుంది. చూడండి, 2 సార్లుగా క్లీన్ చేసి ఆకంతా కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. మళ్ళీ నేను ఇక్కడైతే పాన్ అంతా హీట్ అయిన తర్వాత ఆయిల్ ఏమీ లేకుండానే పెసరపప్పు వేసి 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటున్నాను. 2 నిమిషాల పాటు కదిలిస్తూ వేయించుకుంటే చక్కగా వేగిపోతాయి. ఇక్కడైతే పెసరపప్పు అంతా లైట్గా కలర్ మారేటప్పుడే నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. వీటన్నిటిని ఒక పాన్లోకి తీసుకుంటున్నాను. చిన్న పాన్లోకి వేసేస్తున్నాను ఇవన్నీ. ఇప్పుడు వీటన్నిటిని 2 సార్లుగా కడిగి పెట్టుకుంటున్నాను వాటర్లో. ఈ నీళ్ళన్నీ వంపేసి మామూలు వాటర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పుకి 2.5 కప్పుల వరకు వాటర్ తీసుకుంటున్నాను. పెసరపప్పుకి వాటర్ ఎక్కువే పడుతుంది. 2.5 కప్పుల వరకు వాటర్ తీసుకున్నాను ఇక్కడ. ఇప్పుడైతే ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి 3 నుంచి 5 విజిల్స్ రానిస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో ఉంచానండి. ఇక్కడ విజిల్స్ అంతా అయిపోయే వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుతున్నాను. ఇప్పుడు ఇక్కడైతే ఈ మెంతాకంతా 2 సార్లుగా క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను.
మెంతి కూర హెల్త్కి కూడా చాలా మంచిదండి. చిరుచేదుగా ఉన్నా కూడా మంచి టేస్ట్ ఉంటుంది. చూడండి, ఇప్పుడు టమాటాలన్నీ కట్ చేసుకుంటున్నాను. విజిల్స్ అన్నీ అయిపోయే లోపల స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. పప్పు అంతా 4-5 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసానండి. ఇందులో ఒక ఆయిల్ తీసుకుంటున్నాను నేను. ఆయిల్ ఇందులోకి 2.5 టేబుల్ స్పూన్స్ వరకు తీసుకున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను. ఇందులోనే కరివేపాకు రెమ్మలు కూడా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు కొంచెం వేగేటప్పుడే ఇందులోకి వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకుంటున్నాను. కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసి కొద్దిగా మగ్గనిస్తున్నాను. కొంచెం సాల్ట్ వేస్తున్నాను దీనిపైన, పసుపు కూడా. మూత పెట్టేసి టమాటా అంతా మెత్తబడే వరకు మగ్గనిస్తున్నాను. టమాటా కొంచెం మెత్తబడిన తర్వాత మూత తీస్తున్నాను నేను ఇక్కడ. చూడండి, టమాటా మొత్తం తోలు అంతా ఊడిపోయేలాగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మెంతి కూర కూడా వేసేస్తున్నాను. ఇవంతా వేగిన తర్వాతే పప్పు కలుపుతానండి. అప్పుడే మనకి మెంతికూర చేదు అనేది తగ్గుతుంది. మళ్ళీ మూత పెట్టేసేసి ఉంచుతున్నాను. 3 నుంచి 5 నిమిషాలు పడుతుంది. ఇక్కడ మూత తీస్తున్నానండి. మెంతాకంతా చూడండి చక్కగా వేగిపోయింది. మెంతాకంతా వేగిపోయింది. ఇప్పుడు నేను ఇందులోకి పప్పు వేసేసుకుంటున్నాను, ఉడికించి పెట్టుకున్న పెసరపప్పుని. పెసరపప్పులో కూడా మనకి టమాటా కొంచెం సేపు ఉంటే మనకి ఆ ఫ్లేవర్ అంతా చక్కగా పప్పుకు పడుతుంది. ఇక్కడ నేను పెసరపప్పు వాడుతున్నా కాబట్టి ఇందులోకి నేను నిమ్మరసం వాడుతున్నానండి. నిమ్మరసం వేస్తే బాగుంటుంది టేస్ట్. ఇందులో కారం వేయలేదు, ఇప్పుడు కొంచెం కారం యాడ్ చేస్తున్నాను. కారం 1.5 స్పూన్ వరకు వేస్తున్నాను ఇక్కడ. పెసరపప్పు కదా, కారం కొంచెం ఎక్కువే పడుతుంది. ఉప్పు కూడా సరిపోవట్లేదండి, ఉప్పు కూడా కొంచెం వేస్తున్నాను.
ప్రెషర్ కుక్కర్లోనే కొన్ని వాటర్ తీసుకొని వేస్తున్నాను ఇందులోకి. 2 నిమిషాల పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇందులోకి నిమ్మకాయ రసం కలుపుతాను. 2-3 నిమిషాల తర్వాత కొంచెం కొత్తిమీర చల్లేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి అప్పుడు నిమ్మకాయ రసం కలుపుతున్నాను. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక 2 నిమిషాలు ఆరనిచ్చిన తర్వాత నిమ్మరసం పిండుతున్నాను. నేను నిమ్మరసం ఇక్కడ 2 స్పూన్ల వరకు తీసుకున్నానండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇంకా ఇది మనకి రైస్లోకి, చపాతీ, పుల్కా, అలాగే పరోటాల్లో కూడా చాలా చాలా సూపర్ కాంబినేషన్. దోశల్లో కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.